20 ఏళ్లలో ఈ సమస్య తెలీదా?
బుడమేరు వాగుందని, అది రేపొద్దున పొంగితే ఇలా వస్తదని.
అదేదో కొత్తగా వచ్చిన అప్రెంటిస్ ముఖ్యమంత్రి అంటే ఒక అర్థం ఉంటుంది.
హ్మ్.
రేవంత్ రెడ్డి మాట్లాడాడంటేనో జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడంటేనో ఒక అర్థం ఉంటుంది.
అవును.
కొత్త ముఖ్యమంత్రి కదా, ఇప్పుడు jagan హయాంలో ఎప్పుడు బుడమేరకి ఏం కాల, రాజశేఖర రెడ్డి హయాంలో అయ్యింది ఒకసారి, మళ్ళీ jagan హయాంలో అయితే ఏం లేదు.
హ్మ్. రాలేదులెండి. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
కాబట్టి jagan హయాంలో జరిగితే అప్పుడు ఊరుకునే వాళ్ళం మనం దాన్ని, లేదు కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
రెండవది తెలియదు అంటే అంతకంటే మూర్ఖత్వం లేదు.
అదే. హ్మ్.
ఇంకోటి ఏంటంటే అక్కడ సమస్య అధికారుల సమన్వయ లోపం.
అవును.
చేతనైతే ఇందులో రాజకీయాల్ని పక్కన పెట్టి ఎందుకు మీరు సమన్వయం చేసుకోలేదు, సంబంధిత అధికారుల మీద చర్యలు తీసుకోండి.
హ్మ్. అవును. హ్మ్.
ఇందులో శాఖల్లో ఫస్ట్ ఇరిగేషన్ ఫెయిల్యూర్, రెండవది రెవెన్యూ ఫెయిల్యూర్, మూడవది పోలీస్ డిపార్ట్మెంట్ ఫెయిల్యూర్, నాలుగవది కార్పొరేషన్ ఫెయిల్యూర్, ఐదవది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళ ఫెయిల్యూర్, ఏదైతే జెన్కో వాళ్ళది తయారీ కదా ప్రొడక్షన్.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఈ ఐదుగురు మధ్యన ఎందుకు సమన్వయం లోపించిందో ఐదుగురు అధికారులు కూర్చోబెట్టండి అక్కడ సంబంధిత అధికారులు, వాళ్ళని అడగండి, నువ్వెవరికి చెప్పు, నువ్వెవరికి చెప్పు, నువ్వెవరికి చెప్పావు అని.
హ్మ్. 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 హ్మ్.
తేల్చిన తర్వాత తప్పెవరిదో తీసుకుని యాక్షన్ తీసుకోండి.
హ్మ్.
రాజకీయాలు చేయాలనుకుంటే సరే, ఇక దాన్ని మనం ఏం చేయలేం.
అంతే. హ్మ్. కానీ జరుగుతున్నదైతే అదే. రైట్, చూద్దాం. ఈ జల ప్రళయం లేదంటే వరద ఉధృతికి కారణం ఏదైనా ప్రజలను రక్షించ.